ఉన్న ఒక్కగానొక్క కొడుకు తన కళ్ళ ముందే విగతజీవిగా కనిపిస్తే ఏ తండ్రి తట్టుకోలేడు కదా. కోలీవుడ్ లెజెండరీ డైరెక్టర్ భారతీరాజా కూడా తన కొడుకు మరణాన్ని తీసుకోలేకపోయారు. ఉన్నట్టుండి హార్ట్ అటాక్తో తన కొడుకు మనోహర్ రాజా తిరిగి రాని లోకాలకు వెళ్లడాన్ని తట్టుకోలేక ఆయన అంతిమ యాత్రలో వెక్కి వెక్కి ఏడ్చాడు. ఈ ఘటన సరిగ్గా మార్చి 23, 2025లో జరిగింది. ఇక ఆ తర్వాత ఆ ఇంట్లో ఉండలేక కొన్ని నెలలకు తన కూతురి దగ్గరకు మలేషియాకు వెళ్ళాడు. అయితే కొన్ని సినిమా కమిట్మెంట్స్ కారణంగా మళ్లీ చెన్నై వచ్చిన ఈయన అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చేరారు. అప్పటి నుంచి ఈయనపై విపరీత వార్తలు వైరల్ అవుతున్నాయి. భారతీరాజా ఆరోగ్యం ఉన్నట్టుండి విషమంగా మారిందని, బ్రతకడం కష్టమనేలా రూమర్స్ తిరుగుతున్నాయి. దీంతో ఆయన కుటుంబ సభ్యులు రియాక్ట్ అయ్యారు. ఓ ప్రకటనను రిలీజ్ చేశారు. భారతీరాజా ప్రస్తుతం క్షేమంగా ఉన్నారని ఆయన కుటుంబ సభ్యులు ఒక ప్రకటన విడుదల చేశారు. ఆయన ఆరోగ్యం గురించి వైరల్ అవుతున్న వార్తలన్నీ అబద్ధమంటూ చెప్పారు. ఆ వార్తలన్నీ ఎవరూ నమ్మద్దని కూడా రిక్వెస్ట్ చేశారు. భారతీరాజా ఆరోగ్యంపై చెన్నై ఎంజీఎం హాస్పిటల్ వైద్యులు కూడా కుటుంబ సభ్యులతో పాటు ఓ నోట్ను రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఆయనకు ICUలోనే చికిత్స అందిస్తున్నామని రివీల్ చేశారు. అయితే భారతీరాజా ఆరోగ్యం నిలకడగానే ఉందని నోట్లో రాసుకొచ్చారు వీరు. వైద్య నిపుణుల బృందం పర్యవేక్షణలో ఆయన చికిత్స పొందుతున్నారని పేర్కొన్నారు.